ఆపరేషన్ సింధూర్ గురించి మనం మాట్లాడితేనేమొచ్చేసి పాకిస్తాన్ ఓ విలవిల్లాడిపోయి మేము భారత్ను కూడా ఏదో ఒక రోజు భూమిలో కలిపేస్తాం, సమాధి చేసేస్తామని మాట్లాడుతున్నారు. మళ్ళీ ఏమొచ్చేసి ఇప్పుడు మళ్ళీ ఆపరేషన్ సింధూర్ గురించి పాకిస్తానే మాట్లాడుతుంది. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ ఉపయోగించినటువంటి మేడ్ ఇన్ చైనా వెపన్స్ అయితే చాలా బాగా పనిచేసాయి. ఆ వెపన్స్ వల్లే మేము ఆపరేషన్ సింధూర్లో గెలవడం జరిగిందంటూ మళ్ళీ ఇప్పుడేమొచ్చేసి పాక్ లెఫ్టినెంట్ జనరల్ అహ్మద్ షరీఫ్ చౌదరి అయితే మాట్లాడడం జరుగుతుంది. ఈ రోజు ఒక ఇంటర్వ్యూలో రెచ్చగొట్టే మాటలు అయితే మాట్లాడాడు ఈ అహ్మద్ షరీఫ్ చౌదరి. ఏం మాట్లాడుతున్నాడు? చైనా యొక్క వెపన్స్ చాలా బాగా పనిచేసాయి, ఆపరేషన్ సింధూర్లో వాటితోటి మేము భారత్ పై దాడి చేశాము, ఆ దాడికి భారత్ చాలా విధంగా నష్టపోయిందంటూ మాట్లాడాడు. వాస్తవానికి చైనా నుండి తెచ్చినటువంటి P L fifteen H Q nine L missile అయితే భారత డిఫెన్స్ వ్యవస్థ కూల్చేసింది ఈ మిసైల్ని. ఇవేమొచ్చేసి చైనాకి చెందినటువంటి మిసైల్ అయినా సరే సిగ్గులేదు ఇంకా చైనా గురించి మాట్లాడడం, అది అమెరికా గురించి మాట్లాడడం. అసలు వాస్తవాలు ఇక్కడ అందరికీ తెలుసు, అన్ని నిజాలు వాళ్ళే బయట పెడతారు. మళ్ళీ వాళ్ళే ఇంటర్వ్యూల్లో ఏదో పాకిస్తాన్ పరువు కాపాడడానికి ఇలాంటి ప్రయత్నాలన్నీ చేస్తూ ఉంటారు. అంటే మళ్ళీ ఏమొచ్చేసి ఆపరేషన్ సింధూర్ గురించి భారత్ కూడా మాట్లాడకూడదు, భారత్ మాత్రం మాట్లాడకూడదు. భారత్ మాట్లాడితే మాత్రం వీళ్ళందరికీ పౌరుషాలు పొడుచుకొస్తాయి. కేవలం అంతర్జాతీయంగా అమెరికా, చైనా లాంటి దేశాలు రెచ్చగొట్టడము, లేకపోతే ఏదో ఒక విధంగా మాట్లాడడం, ఈ విధంగా ఇప్పుడేమొచ్చేసి ఈ పాకిస్తాన్ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు తప్ప అంత ధైర్యం పాకిస్తాన్కి అయితే లేదు.